నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి లెక్క అడుగుతాడు. నీ హృదయంలో తలంచిన ప్రతి తలంపుకి లెక్క అడుగుతాడు. కా కారణం ఏంటంటే ప్రాణాత్మ దేహ శరీరాలు ఎవరివి? ఆయన ఇచ్చినవి. నీకు నువ్వు సంపాదించుకున్నవి కాదు, దేవుడిచ్చినవి. దేవుడిచ్చిన ప్రతి దానికి ఆయన లెక్క అడుగుతాడు. మనల్నే కాదు, ఈ సృష్టిని కూడా లెక్క అడుగుతాడు. లెక్క తేల్చడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఇంకా ఈ జీవన ప్రమాణాలను, ఈ జీవితం గురించి, ఇంకా ఈ జీవనంలోనే, ఈ నిరాశల్లోనే, ఇంకా వీటిలోనే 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 ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుడము, అయ్యో నా మాకేమీ లేదే, అయ్యో మేము తినడానికి లేదే, అయ్యో మేము పడుకోవడానికి, మేము ధరించడానికి మేము మాకేమీ లేదే, ఇవన్నీ కాదు. దేవుని యందు ఆనందించు. Praise the lord. యెహోవా యందు ఆనందించు. ఆయన ధర్మశాస్త్రాన్ని పగలు రాత్రి చదువు. దుష్టుల ఆలోచన చొప్పున నడవకు, పాపుల మార్గంలో నిలవకు, అపహాసకులు కూర్చుండే చోటున కూర్చుండకు. నీ జీవితాన్ని పరిశుద్ధంగా చేసుకో. కృపచేత రక్షించబడ్డావు. Praise the lord. నీ రక్షణను నువ్వు కాపాడుకో. లేదు అంటే ఇదిగో గొడ్డలి వేరున సిద్ధంగా ఉంది, నరకబడి అగ్నిలో వేసి సమయం వస్తుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు, మలమల మాడుతూ ఉండవలసిందే.